ఎట్టకేలకు నిడమర్రు రోడ్డులోని అరవింద స్కూల్ వద్ద స్పీడ్ బ్రేకర్స్ ఏర్పాటయ్యాయి. వీక్షిద్దాం నేటి దృశ్యం. mangalagiri పాత బస్టాండ్ నుండి నిడమర్రుకు వెళ్లే ప్రధాన రహదారి ప్రక్కనే ఉన్న అరవింద స్కూల్ ఎదురుగా ఎట్టకేలకు స్పీడ్ బ్రేకర్స్ ఏర్పాటయ్యాయి. ఎంతో కాలంగా ఈ స్కూల్ జోన్ ప్రమాదభరితంగా ఉంది. ఎందరో పిల్లలు, తల్లిదండ్రులు గాయపడిన సందర్భాలు, వికలాంగులైన ఘటనలు జరిగాయి. ఇటీవల పెరిగిన ట్రాఫిక్ వల్ల ఈ స్కూల్ జోన్ యాక్సిడెంట్స్ స్పాట్గా ఉండడంతో ఎట్టకేలకు స్కూల్ యాజమాన్యం పిల్లలు, తల్లిదండ్రుల అభ్యర్థనలు, వినతుల మేరకు స్పీడ్ బ్రేకర్స్ ఏర్పాటు చేసింది. ఎంటీఎంసీ అధికారుల దృష్టికి గతంలో ఈ సమస్యను తీసుకువెళ్లినప్పటికీ రోడ్డు విస్తరణ ఉందని చెప్పడంతో కొన్ని నెలలుగా ఈ బ్రేకర్స్ పనులు ఆగాయి. రోడ్డు విస్తరణ జరిగే లోపుగా పిల్లల ప్రాణాలతో చెలగాటం ఆడలేం కదా. నిడమర్రు రైల్వే గేటు తీయగానే అమితమైన వేగంతో ట్రాఫిక్ వచ్చేస్తుంది. దీనికి తోడు రాజధాని నిర్మాణ పనుల నేపథ్యంలో పగలు రాత్రి ఇసుక లోడ్ భారీ లారీలు, టిప్పర్లు ఇటుగా వెళ్లడంతో పరిస్థితి మరింతగా విషమించింది. ఈ స్పీడ్ బ్రేకర్స్ వల్ల పిల్లలు, తల్లిదండ్రులు, ఇతర ప్రజలు కాస్తంత సేదదీరుతున్నారు.